హాయ్ ఫ్రెండ్స్, సార్ అయితే మన ముందున్నారు. మరి సారు ఏం చెప్తారో ఒకసారి విందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు పింఛన్లు విత్డ్రా చేయాలనుకుంటున్నారా? రైతు బంధు, పిఎం కిసాన్ డబ్బుల కోసం బ్యాంకు వెళ్తున్నారా? కిలోమీటర్లు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, లైన్ ఉండాల్సిన అవసరం లేదు, బ్యాంకు పోవాల్సిన అవసరం లేదు. అదే సీను దగ్గర మీ ఇంటి దగ్గర పక్కనే ఉంటారు. మీరు ఎక్కడికి పోనవసరం లేదు, టైం సేఫ్ అవుతుంది. ఏదైనా కానీ మీరు విత్డ్రా చేసిన డబ్బులు, పింఛన్లు విత్డ్రా చేసి డబ్బులు ఇస్తాడు మీకు. బ్యాంకు దాకా పోవాల్సిన పని ఏమి ఉండదు మీకు. ఓకే, ఇంకా అకౌంట్ పాన్ కార్డ్ తీయాలన్నా మీకు అకౌంట్ ఓపెన్ చేసి పాన్ కార్డ్ ఇచ్చేస్తాడు స్పాట్లో. ఇంకోటి అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు అకౌంట్ కావాలి అంటే ఏమైనా లోన్స్ కానీ దేనికైనా పెట్టాలన్నా కూడా మీకు అకౌంట్గా అడుగుతారు Axis బ్యాంక్. ఆ అకౌంట్ కూడా ఇక్కడ సులభంగా రెండు నిమిషాల్లో మీకు అకౌంట్ నెంబర్ ఇస్తాడు. అదే వేరే బ్యాంకు అయితే వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్. ఇది మన దగ్గర ఎంబడే స్పాట్లో అకౌంట్ నెంబర్ ఓపెన్ అయిపోతుంది. పాన్ మన అకౌంట్ ఓపెన్ కాగానే మళ్ళీ ఎంబడే ఫోన్పే, గూగుల్ పే కూడా యాడ్ అయిపోతుంది. చాలా ఈజీ మెథడ్.
మళ్ళీ అంతేగా సార్, పది పదిహేను వేల రూపాయలు ఉంటుంది Axis bank account open చేయాలంటే.
Axis bank బ్యాంకు పోతే పది పదిహేను వేలు అకౌంట్ తీయాల్సి వస్తుంది. అదే మన దగ్గర అయితే నార్మల్గా అకౌంట్ మినిమం బ్యాలెన్స్ జీరో లెక్క ఉంటుంది అన్నట్టు.
ఫైవ్ హండ్రెడ్ అయితే అకౌంట్ ఓపెన్ చేయొచ్చు ఇక్కడ.
అట్లా మినిమం బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఎటుకుడి ఫ్రెండ్స్, మీకు మీరు అనుకూలంగా ఇంటి దగ్గరలో ఉండి ఏటీఎంతో బయటికి పోయి మన ఏటీఎంతో విత్డ్రా చేయాల్సిన అవసరం లేదు. దూరం పోయి ఎంబడే స్పాట్లో మీకు ఇక్కడనే స్వైప్ చేసి ఇచ్చేస్తాడు అమౌంట్ సీను గారు. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. క్రెడిట్ కార్డ్తో స్వైపింగ్ కూడా ఉండదు ఆప్షన్. క్రెడిట్ కార్డ్ తోటి కూడా ఇప్పుడు నెంబర్ ఆఫ్ మంది అందరు చాలామంది క్రెడిట్ కార్డ్ వాడుతున్నారు.
అవును సార్.
చాలా యూస్ఫుల్ మీకే, ఎక్కడికి పోని అవసరం లేదు. వేలిముద్ర పెట్టి డబ్బులు ఇవ్వడం, ఓకే, అకౌంట్ ఓపెన్ చేయడం, కరెంటు బిల్లు ఇద్దరు ఫోన్పేలో కరెంటు బిల్లు కడితే ఛార్జెస్ పడతాయి. కానీ ఇప్పుడు మన మన దాంట్లో అట్లాంటిది ఏముండదు.
మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఐస్ ద్వారా కూడా, ఫేస్ ద్వారా కూడా డబ్బులు
ఫేస్ బయోమెట్రిక్ ఇప్పుడు ఊకే ఫేస్ తమ్ము పెడితే సరిగ్గా పడట్లే అంటున్నారు. అట్లాంటిది అవసరం లేదు. డైరెక్ట్ ఫేస్ తోటే ఇట్లా డైరెక్ట్ స్కాన్ చేయంగానే ఇట్లా మీకు ఆటోమేటిక్గా మీకు డబ్బులు అనేది పడిపోతుంది. ఎంబడే స్పాట్లు ఇచ్చేస్తాడు. తమ్ము పెట్టాల్సిన అవసరం లేదు.
ఏలు వస్తలేదు అనే ఇబ్బంది ఏం లేదు.
తమ్ము పడతలేదు, ఇది ఈ అమ్మ ముసలమ్మ వల్ల అరిగినాయి, అట్లాంటి ఏం ప్రాబ్లం ఉండదు. అందుకే ఫేస్ అథెంటికేషన్ తీసుకొచ్చింది. చాలా టెక్నాలజీగా మారింది మొత్తం. ఎక్కడికక్కడికి చాలా అప్డేషన్స్ అవుతున్నా ఉన్నాయి. ఓకేనా? సీను గారి నుంచి తీసుకోండి, తొందరగా మంచిగా చేసుకోండి. ఓకే, ధన్యవాదాలు. Thank you Seenu గారు.
చూసిన ఫ్రెండ్స్, మాకోసం అయితే విలువైన సమయాన్ని అయితే కేటాయించి ఇంత దూరం వచ్చి మాకోసం చెప్పింది sir, thank you sir. చూసిన ఫ్రెండ్స్, మా దగ్గర అన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. బ్యాంకు ఓన్ అవసరం లేదు. ఇక్కడ నుండి డైరెక్ట్ అన్ని విధాలుగా పాన్ కార్డ్ కానీ, అకౌంట్ ఓపెనింగ్ కానీ, పింఛన్ డబ్బులు కానీ, ఏవైనా కూడా, రైతు బంధు డబ్బులు కానీ ఏవైనా కూడా ఇక్కడ నుండి ఇవ్వచ్చు. మరి నేనైతే ఇక్కడ ఇస్తున్నా, మీరు తప్పకుండా వచ్చి తీసుకోండి. ఓకేనా friends, bye.
Right sir, Seenu గారు, thank you.
Okay, thank you.